ఈరోజు సిలువలో పలికిన రెండో మాట గురించి వివరంగా ఆలోచించే ప్రయత్నం చేద్దాం. ఒకటేంటంటే ప్రియమైన వాళ్ళారా, సిలువలో పలికిన మాటలే మనకి ఇంపార్టెంటా? మరి ఆయన జీవితకాలం అంతా కూడా చాలా విషయాలు మాట్లాడారు కదా, ఆయన నోటి ద్వారా వచ్చినాయి కదా, మరి ఆ విషయాలు, ఆ మాటలు అంత ఇంపార్టెంట్ కాదా, అవి అంత విలువైనవి కావా అని చాలామంది ప్రశ్నిస్తుంటారు. మంచి ప్రశ్నే. అయితే కాదని చెప్పట్లేదు. పనిగట్టుకుని ముఖ్యంగా ఈ 40 రోజులు లెంటెడ్ డేస్ అని పెట్టుకుని ఈ 40 రోజులు కూడా సిలువలో పలికిన 7 మాటల్ని ధ్యానించాలి అని ఒక ఆలోచన చేసుకుని ముందుకెళ్తున్నారు. సో ఒకటి, మనం విమర్శించడం కంటే, మనం ఎదుటోని తప్పుపట్టడం కంటే, సరే ఇప్పుడు ఈ కాలంలో ఆ మాటలు వింటారా అని ముఖ్యంగా యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మాటలు ఈ 40 రోజులు చెప్పుకుని విడిచిపెట్టాలని కాదు నా ఉద్దేశం. కాకపోతే ఈ కాలంలో ఒక ఇంట్రెస్టెడ్గా ప్రజలు, క్రైస్తవులు ఉన్నారు, వాళ్ళకి ఈ విషయాలు తెలియజేస్తే వింటారు అన్న ఆలోచనతో తప్ప ఎప్పుడైనా ఈ సిలువలో పలికిన 7 మాటల గురించి మనం మాట్లాడుకోవచ్చు, లోతైన సంగతులు నేర్చుకోవచ్చు, తప్పేం లేదు. అంటే చాలామంది ఈ బాణికి అలవాటు పడిపోయారు. ఏంటంటే ఇది 40 రోజుల్లోనే సిలువ గురించి మాట్లాడుకోవాలి, ఆ తర్వాత ఈస్టర్ వచ్చేస్తుంది అంటే పునరుద్ధానం జరిగిపోయింది, ఇంకా కొంతకాలం అయిపోయిన తర్వాత డిసెంబర్ వచ్చేస్తుంది, డిసెంబర్ వచ్చిన తర్వాత యేసు పుట్టాడు, క్రిస్మస్ అది అంటున్నారు. అంటే ఇప్పుడు శీతాకాలం, వర్షాకాలం, వేసవకాలం అన్నట్టు క్రైస్తవంలో కూడా సీజన్లు వచ్చేసినాయి అంటే ఇప్పుడు అదే మాట్లాడుకుంటున్నారు, సీజన్లు వచ్చేసినాయి, ఇది లెంట్ డేస్ సీజన్ అంటున్నారు. చాలా బాధాకర విషయం, అలా మాట్లాడద్దు. ఎందుకంటే దేవుని ఆరాధించడానికి, దేవుని యొక్క మాటలని ధ్యానించడానికి మనకి కాలంతో పని లేదు. ఈ కాలం వస్తేనే మనం ఆ మాటలు ధ్యానించాలి, ఆ కాలం వస్తేనే ఆ మాటలు ధ్యానించాలనే మాటలు మానేయాలి. ముఖ్యంగా ఈ 40 రోజులు చాలామంది చాలా భక్తి శ్రద్ధలతో ఆచారాలన్నీ ఆచరిస్తారని విన్నాను. సో అది మంచి పద్ధతి కాదు. ఈ 40 రోజులు ఏంటి, జీవితకాలం అంతా కూడా మనం దేవునికి నాజీరు చేయబడిన వారమై చక్కగా దేవుని కోసం నిలబడే ప్రయత్నం చేయాలి. కానీ మేము 40 రోజులు మాత్రం భక్తిగా ఉంటాం అంటే అది కరెక్ట్ విధానం కాదు. దేవుడు కూడా మీకు వేసవకాలం మాత్రమే ఆహారం ఇస్తాను, శీతాకాలం వర్షాకాలం మీకు ఇవ్వను, మిమ్మల్ని పోషించనంటే చచ్చురుకుంటాం. కాబట్టి ఆయన అలా అనట్లేదు. ప్రతి కాలంలోనైనా మనల్ని బలంగా పోషిస్తున్నాడు, బలంగా కాపాడుతున్నాడు, చక్కగా నడిపిస్తున్నాడు. ఆయన సీజన్ చూసి మనం ప్రేమించట్లేదు, మనం కూడా సీజన్లు బట్టి ప్రేమించకూడదు. నిరంతరం ఆయన ప్రేమించాలి, మరింత భక్తి కలిగి ఆయన పట్ల కొనసాగాలి. సరే, ఇప్పుడు ముఖ్యంగా సిలువలో పలికిన మొదటి మాటలో తండ్రి వీరేం చేస్తున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించని చాలా అద్భుతమైన లోతైన సంగతులు మనం నేర్చుకోవడం జరిగింది. బాగుంది. అయితే రెండోదిగా మరి యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన రెండో మాట ఏంటిది? మరి ఆయన మాట్లాడిన మాటలో ఏదైనా పరమార్థం ఉందా? మరి మనం అందులో ఏమైనా నేర్చుకోవచ్చా? ఒకసారి వాటిని లోతైన పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం. రెండో మాట లూకా సువార్త 23వ అధ్యాయము 39 నుంచి ఆ మాట స్టార్ట్ అవుతుంది. వేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకునుము, మమ్మను కూడా రక్షించమని చెప్పాను. అయితే రెండో వాడు వారిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాం కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనమనెను. అందుకైన రెండో మాటగా వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ముఖ్యంగా ప్రియమైన వాళ్ళారా, పరలోకం వేరు, పరదేశం వేరు. ఈ విషయాన్ని చాలా మందికి తెలియదు. ఎందుకు తెలియదు అంటే బైబిల్ సరిగ్గా చదవరు. నేను ఎప్పుడు ఇదే చెప్తాను, బైబిల్ సరిగ్గా చదివితే పరలోకం ఏంటో పరదేశం ఏంటో మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఇప్పుడు పరదేశుకి యేసుక్రీస్తు వారు వెళ్ళబోతున్నారా అని అంటే అవును, ఈయన చనిపోగానే ఆయన పరదేశకే వెళ్ళబోతున్నాడు. మరి పరదేశంలో ఏమున్నాయి అని అంటే అక్కడ రెండు ప్లేసులు ఉన్నాయని మనకి బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ఆ రెండు ప్లేసులు ఏంటి? ఆయన మనకు తెలియజేయాలనుకున్న రెండు ప్లేసులు ఏంటిదంటే ధనవంతుడు లాజరు విషయం ఆ ఒక సందర్భంలో చెప్పినప్పుడు ఈ విషయాలన్నీ మనకి చాలా క్లియర్ కట్గా అర్థమవుతూ వచ్చినాయి. సో ఈ విషయాలన్నీ మనకి చాలా క్లియర్ కట్గా అర్థమవుతూ వచ్చినాయి. సో అయితే అక్కడ ధనవంతుడు తన జీవితకాలం అంతా కూడా సుఖాన్ని అనుభవించి వేదనకరమైన స్థలానికి వెళ్ళిపోయాడు. అలాగే బీదవాడైన లాజరు కురుపులతో తమ కాలాన్ని గడిపేసి పరదేశం అనగా నెమ్మది పొందే స్థలానికి ఆయన వెళ్ళిపోయాడు. అక్కడ జరిగిన డిస్కషన్ అంతా మనకు తెలుసు. ఒకటి వేదనకరమైన స్థలం అయితే ఒకటి నెమ్మది పొందే స్థలం. ఈ నెమ్మది పొందే స్థలంలో నీతిమంతులు అందరూ ఉన్నారనే విషయం మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆ నెమ్మది పొందే స్థలంలో నుంచే యేసుక్రీస్తు వారు బ్రతుకుండగా రూపాంతర కొండ మీదకి మోషే ఏలీయాలు వచ్చారని మనకు చాలా క్లియర్ కట్గా జరిగిన సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. ఇప్పుడు యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అంటే పరదేశం ఫస్ట్ పరదేశం వెళ్ళిపోతున్నాడు అనే విషయం మనకి ఈ మాటను బట్టి అర్థమవుతుంది. నువ్వు నాతో కూడా పరదేశం వస్తావు ఇవాళ అని అన్నాడు ఆయన. ముఖ్యంగా చెప్పాలంటే ఏ వ్యక్తి కూడా అంటే ఏ వ్యక్తులు ఇద్దరు వ్యక్తులు ఒకటేసారి చనిపోవడం అనేది అవే పని కాదు. అంటే ఒక ఇద్దరు ప్రేమికులు తమ ప్రేమ విఫలమైందని చెప్పేసి చనిపోవాలనుకున్నా ఒకరి తర్వాత ఒకరు చనిపోవచ్చు, కానీ ఇద్దరు ఒకటే క్షణంలో చనిపోవడం అనేది జరగని పని. కానీ ఇక్కడ జరిగిన అద్భుతం ఏంటంటే యేసుక్రీస్తు వారు మరియు ఆ కుడివైపున దొంగ కూడా ఒకటే క్షణంలో ప్రాణం విడిచిపెట్టారంట. అలా ప్రాణం విడిచిపెడితేనే వీళ్ళు పరదేశం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో నువ్వు నాతో కూడా పరదేశంలో ముందు అంటున్నాడు. సో ఇతనితో పాటే యేసుక్రీస్తు వారితో పాటే ఈ కుడివైపున దొంగ కూడా వెళ్ళాలి అనే విషయం మనకు క్లియర్గా అర్థమవుతుంది. అదొక అద్భుతం చెప్పాలి. ఇక తర్వాత ఇప్పుడు యేసుక్రీస్తు వారు పరదేశం ఎందుకు వెళ్ళారు, మరి అక్కడ ఏంటి పని అంటే ఇగో నీతిమంతుల జాబితా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నెమ్మది పొందే స్థలంలో ఉన్నారు, వాళ్ళందరికీ కూడా క్షమాపణ ప్రకటించి వారందరినీ పరలోకాన్ని సిద్ధపరచాలి అని ఒక ఆలోచనతో అక్కడికి వెళ్ళడం జరిగింది. దీని గురించి మోషే ఏలీయాలు కూడా నుంచి వచ్చి మరి మాకు ఇప్పుడు ఈ విడుదల అని వారు అడగడం జరిగింది. సో వారికి ఆయన సమాధానం కూడా చెప్పడం ఇదంతా జరిగింది. ఆ ప్రాసెస్ అంతా రూపాంతర కొండ మీద. సో దానికి విడుదల ప్రకటించి మరలా ఆయన పునరుద్ధానంలో ఆదివారం రోజున తిరిగి లేవడం జరిగింది. అప్పటి వరకు ఆయన ఎక్కడ ఉన్నారంటే పరదేశంలో ఉన్నారనే విషయం మనకు అర్థమవుతుంది నెమ్మది పొందే స్థలంలో. సరే రైట్, ఇప్పుడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందో అని ఆయన చెప్పాడు. ఈ సందర్భం జరగకముందు ఏం జరిగింది అనేది ఇప్పుడు మనం చదువుకున్నాం. 39 వచనం ఏమంటున్నాడంటే, వేలాడవేయబడిన నేరస్తులలో ఒకడు ఆయన దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొనుము అంటున్నాడు. మమ్మల్ని కూడా రక్షించు అంటున్నాడు. మమ్మల్ని కూడా రక్షించు అంటున్నాడు. అంటే ఇప్పుడు మనకు విషయం అర్థం కావాలి. ఏంటంటే ఒకటి, నువ్వు క్రీస్తు కదా, నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అన్నట్టుగా ఆయన మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్టు? అసలు అది ఏమైనా ఆమోదయోగ్యంగా ఉందా అని అంటే అక్కడ ఒక మాట రాయబడింది, చాలా బలమైన మాట, దూషించుచు అంటున్నాడు. ఏమంట? దూషించుచు అంటున్నాడు. మరి దూషించడం కరెక్టేనా? అసలు ఎందుకు దూషిస్తున్నాడు అసలు? ముఖ్యంగా ఇతను ఒక్కడే దూషించాడా? ఇతను ముందున్న అతను కూడా దూషించాడా? అంటే ఇద్దరు కలిపి దూషించారా? ఒకసారి ఆ విషయం కూడా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఒక్క నిమిషం, సారీ. రైట్. ఇప్పుడు మార్క్స్ వార్తలకు వెళ్ళిపోతే అక్కడ మనకి ఇద్దరు దూషించినట్టుగా కనబడతారు. వేలాడవేయబడిన ఇద్దరు దొంగలు ఆయన దూషించారు అని మనకి చాలా క్లియర్గా అక్కడ రాయబడుతుంది. అంటే ఇప్పుడు ఇద్దరు దూషించారా? ఇద్దరు దూషించారు. ఎందుకు దూషిస్తున్నారు అసలు? ఈయనేం అన్యాయం చేశాడు అసలు దూషించడానికి? అసలు ఈయన చేసిన అన్యాయం ఏంటిది అని అంటే ఈయన చేసిన అన్యాయం ఏమి లేనే లేదు, అస్సలు లేదు. మరి ఎందుకు దూషిస్తున్నారు మీరు? ఆయన ఎందుకు దూషిస్తున్నారు అసలు మీరు? ఆయన దూషించిన కారణాలు ఏంటి అని అంటే కారణాలు ఏం లేవు, కానీ దూషిస్తున్నారు. అంటే దూషించడానికి ఏదో కారణం ఉండాలి కదా. అంటే వాళ్ళు ఆల్రెడీ సిలువలో ఉన్నారు, వాళ్ళ చేతులకు మేకులు కొట్టబడ్డాయి, కాళ్ళు కూడా మేకులు కొట్టబడ్డాయి, ఒక భయంకరమైన శిక్షలో ఉన్నారు వాళ్ళు. అది ఎంత భయంకరమైన శిక్ష అంటే, ముఖ్యంగా ఆ కాలంలో అదంత భయంకరమైన శిక్ష అంటే సిలువ వేసేసిన తర్వాత రెండు చేతులు ఈ చెక్కకి కొట్టేస్తారు, అలాగే కాళ్ళు కూడా మేకేసి కొట్టేస్తారు. కొట్టేసిన తర్వాత ఇప్పుడు గ్రద్దలు వచ్చి వారి కళ్ళు పీక్కుని పట్టుకెళ్ళిపోతాయంట. అంటే ఇప్పుడు కొట్టుకోవడానికి కూడా చేతులు లేవు, కనీసం తోలడానికి కూడా పరిస్థితి లేదు. ఆ భయంకర పరిస్థితిలో కళ్ళు పీక్కుని పట్టుకెళ్ళిపోతుంటే బాధ అనిపించి చచ్చిపోవడం తప్పే మరి అవకాశం లేనే లేదు. అంత భయంకరమైన చావది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. పైగా అసలే ఎండ, ఈ ఎండలో ఈ గాయాలతో ఉండడం నిజంగా ఒకంత విపరీతమైన బాధ, విపరీతమైన మంట వారిలో నడుస్తుంది. బాగా బాధలు ఉన్నారేమో, ఆటోమేటిక్గా దూషణ స్టార్ట్ అయిపోతుంది. ఈరోజు చాలామంది కొంచెం బాధ కలిగితే చాలు రకరకాల దూషణ మాటలు మాట్లాడుతుంటారు. అంటే ఎదురోళ్ళు ఏదో తప్పు చేసి కాదు, ఎదురోళ్ళు ఏదో అన్యాయం చేసి కాదు, వీళ్ళ బాధలు ఉంటే చాలు ఆటోమేటిక్గా బూతులు వచ్చేస్తాయి. చాలా మందికి బాధ కలిగితే చాలు ఆటోమేటిక్గా బూతులు వచ్చేస్తాయి, దూషణ మాటలు వచ్చేస్తాయి, తిరస్కారాలు వచ్చేస్తాయి. ఎందుకైనా మీరు బాధలు ఉంటే ఎలా తయారవుతున్నారు అంటే, బాధగా ఉండగా మీరు ఎందుకు డిస్టర్బ్ అయిపోయి ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు అని అంటే, దేవుడు బ్రతుకున్న కాలంలో, ముఖ్యంగా యేసుక్రీస్తు వారు బ్రతుకున్న కాలంలో ఒకనొక సందర్భం గురించి మాట్లాడుతూ ఒక బలమైన మాట ఆయన మాట్లాడడం జరిగింది. ఏంటంటే, హృదయం నిండా బట్టి నోరు మాట్లాడన్నాడు. ఇప్పుడు హృదయం నిండా ఆ బూతులు అవన్నీ ఉన్నాయనుకోండి, బాధ కలిగినప్పుడే కాదు, బాధ లేనప్పుడు కూడా వస్తాయి. మరి పర్టికులర్గా బాధ కలిగినప్పుడు ఎందుకు వస్తున్నాయి అని అంటే, ఈ బాధలో తమ్మును తాము ఓర్చుకోలేక తన్నుకు వచ్చేస్తున్నాయి మాటలు, అవి బూతులు దోషులు అంటున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా అదే బాధలు ఉండి యేసుక్రీస్తుని దూషిస్తున్నారంట, అన్యాయం చేయని వాడిని దూషిస్తున్నారంట. సరే ఇప్పుడు ఏంటంటే దూషించారు. దూషించిన వాళ్ళు బాధ ఏం తగ్గుతుందా? తగ్గదే. బాధలు ఉన్నప్పుడు దూషించేసి, బాధలు ఉన్నప్పుడు బూతులు తిట్టేయడం వల్ల బాధ ఏం తగ్గుతుందా అంటే తగ్గను కాక తగ్గదు. ఇది క్లియర్. ఇప్పుడు వీళ్ళలాగే ఇంతకంటే భయంకరంగా ఆయన కొరడాలతో కొట్టి సిలువ వేశారు. మరి ఆయనకి ఇంకా ఎక్కువ బాధ కదా, రక్తం అంతా కారిపోతుందంట. మరి ఆయన ఇంకా చాలా బాధలు ఉన్నాడు కదా, వీళ్ళకంటే ఆయన ఎక్కువ బాధపడుతున్నాడు. మరి అలా బాధలో ఉండి కూడా ఆయన మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే, తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎవరు కనుక వీరిని క్షమించు అని అంటున్నాడు. అసలు ఇంత బాధలో ఉండి ఎవడైనా సరే ఖచ్చితంగా బూతులు వచ్చేస్తాయి, ఖచ్చితంగా దూషణ మాటలు వచ్చేస్తాయి. మరి ఇలాంటి దూషణ మాటలు ఏం దగ్గర నుంచి రావట్లేదేంటి? ఈ కుడివైపు ఉన్న దొంగ పరీక్షిస్తున్నాడు. అరే ఇంత బాధలో ఉన్నాడు ఈయన, మా మట్టుకు మేమే దూషించేసాం ఈయన్ని, మా మట్టుకు మేమే ఈయన దూషించేసాం. మరి అసలు ఈయనేంటి ఇంత స్థితప్రజ్ఞతగా ఉన్నాడు? ఎండలో చేశారు, అసలే గాయాలు మండిపోతూ ఉంటాయి గాయాలు. ఇలాంటి పరిస్థితుల్లో దూషణ మాటలు రావాలిగా. నేను కూడా మాలా తిట్టాలి కదా ఎవరొకరిని, నన్ను ఎందుకు సిలువేశారా అని సైనికులు తిట్టాలి, లేదంటే ఇలా రోమ ప్రభుత్వం ఎవరైతే అధికారం ఉన్నాడో పిలాతున్నాడా, ఆ పిలాతుని తిట్టాలి, ఎవరో ఒకరు తిట్టాలి కదా, ఏదో బూతులు రావాలి కదా, ఏదో దూషణలు రావాలి కదా. ఈయన రావట్లేదు ఇతని దగ్గర నుంచి. మరి ఏమొస్తున్నాయంటే నిజంగా వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు తెలియదు ప్రభా, తండ్రి వీళ్ళని క్షమించు అని తండ్రిని వేడుకుంటున్నాడు. అసలు ఏ మాటలు, అసలు ఏంటిది ఇంత క్షమాగుణం ఈయన దగ్గర ఎక్కడుంది? మాలాగే ఈయన కూడా సిలువైపడ్డాడు, మాలాగే ఈయన కూడా ప్రవర్తించాలి కదా, కానీ ఈయన ఏంటి డిఫరెంట్గా ప్రవర్తిస్తున్నాడని కుడివైపు ఉన్న దొంగ చాలా పరీక్షగా చూస్తున్నాడని. అలా పరీక్ష చూస్తున్నప్పుడు దూషించడం మానేశాడు. దూషించడం మానేశాడు. అరే ఈయన దూషించడానికి అసలు ఈయన దగ్గర ఏమీ లేదు, ఈయన నీతిమంతుడు అనే విషయం అర్థమైంది. ముఖ్యంగా రోమీయులకు రాసిన పత్రిక 10:12 అనుకుంటే ఈ విషయాన్ని రాస్తాడు. ఎప్పుడైతే ఆయన నీతిమంతుడు అని ఒప్పుకుంటామో, యేసు ప్రభువు అని ఒప్పుకుంటామో, అప్పుడు రక్షణ మనకు వస్తుందంట. ఇప్పుడు ఈయన నీతిమంతుడని నమ్ముతున్నాడు. ఈయన నీతిమంతుడు, ఈయన పాపి కాదు, ఈయన పాపి కాదు, ఈయన నీతిమంతుడని ఆ కుడివైపున దొంగ నమ్ముతున్నాడు. ఇలా ఎప్పుడైతే నమ్ముతున్నాడో ఒక రక్షణలోకి అడుగు పెడుతున్నాడు. తర్వాత ఈ ఒక పక్కన ఉన్న దొంగ ఇతను దూషిస్తుంటే, యేసుక్రీస్తుని దూషిస్తుంటే, నోరు మూసే నువ్వు, అసలు ఈయన ఏ తప్పు చేయలేదు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ శిక్షకు అర్హులు ఎవరు? మనం. ఎందుకంటే మనం చాలా తప్పులు చేస్తున్నాం, అన్ని తప్పులు చేసి ఇగో ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, మనకి ఇది కరెక్టే. కానీ ఈయన అసలు ఏ తప్పు చేయలేదే అంటే తప్పు చేశామని ఒప్పుకుంటున్నాడు ఈ కుడివైపు ఉన్న దొంగ. తప్పు చేసాం మనం కాబట్టి శిక్ష నడుతుంది, మనకి ఇది కరెక్టే, మనకి ఇది కరెక్టే. కానీ అసలు ఈయన ఏం తప్పు చేయలేదే, మేము తప్పు చేసామని ఒప్పుకుంటున్నాడు, ఈయన నీతిమంతుడు అని ఒప్పుకుంటున్నాడు. ఇక మూడోదిగా తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరు కనుక మేము క్షమించంటే ఆయన క్షమాగుణాన్ని తెలుసుకుంటున్నాడు, నన్ను కూడా క్షమిస్తాడని గ్రహిస్తున్నాడు. నేను భయంకరమైన పాపినే, అది నాకు తెలుసు, కానీ ఈయన నన్ను కూడా క్షమించగలిగే స్థాయిలో ఉన్నాడు. ఇంతవరకు నేను కూడా దూషించాను, తప్పే, నాదే తప్పే, కానీ ఈయన నీతిమంతుడు అనేసి నాకు అర్థమవుతుంది. నువ్వు అలా మాట్లాడుకో, నువ్వు అలా మాట్లాడుకు సహోదరా, ఈయన నీతిమంతుడు, మనం తప్పు చేసాం, ఆయన తప్పు చేయలేదు. పైగా ఈయన మాట్లాడే మాటలు చూసా ఎలా ఉన్నాయో, చాలా అద్భుతంగా క్షమించే పదంలో ఉన్నాడు, ఈయన క్షమించే పదంలో ఉన్నాడు, నన్ను కూడా క్షమించగలడు. ఒక విధంగా చెప్పాలంటే అక్కడ ఉన్న సీన్ చెప్పాలంటే చనిపోతున్నాడు. ఎవరు? శిలువ మీద ఉన్న దొంగ చనిపోతున్నాడు, కాసేపట్లో చనిపోతాడు. ఇలా చనిపోయేటప్పుడు విశ్వసించడం వల్ల ఏం ఉపయోగం? అవునా కదా? విశ్వసించడం వల్ల ఉపయోగం ఏంటి అని అంటే విశ్వసించేది ఎవరిని అని దృష్టిలో పెట్టుకున్నాడు. అంటే కాసేపట్లో చచ్చిపోతాడు, ఈయన నమ్మితే ఎంత నమ్మకపోతే తను అనుకోవాలి, అనుకోవట్లేదు. అరే ఈయన నిజంగా నీతిమంతుడే, ఈయన విశ్వసించడం వల్ల ఖచ్చితంగా నాకు ఒక మంచి ప్రతిఫలం ఉంటుందని బలంగా నమ్ముతున్నాడు. ఇంకో మాట చెప్పమంటారా? మంచి చమత్కారంగా ఉంటుంది ఇది. కాసేపట్లో ఆయన కూడా చనిపోతున్నాడు. కాసేపట్లో ఈయన కూడా చనిపోతున్నాడు. కాసేపట్లో చనిపోయే ఆయన మీద విశ్వాసం ఉంచుతున్నాడు ఈయన దొంగ. అంటే ఎవడైనా నమ్ముతాడా? అరే కాసేపట్లో ఇతను చనిపోతాడు, ఇతను నమ్ముతావు అంటే చనిపోయేవాడి మీద నమ్మకం ఏంటి?
విశ్వాసం అన్నది నిరీక్షింపబడే యొక్క నిజస్వరూపం అంటున్నాడు. ఇప్పుడు నిరీక్షిస్తున్నాడు దొంగ, నిరీక్షిస్తున్నాడు. ఈయన దగ్గర నిత్య జీవం ఉంది, ఈయన ఖచ్చితంగా పరలోకం తీసుకెళ్ళగలడు మనల్ని, నా తప్పులన్నింటినీ క్షమించగలడు అని నమ్ముతున్నాడు. ఎప్పుడైతే నమ్ముతున్నాడో కాసేపు చనిపోతాడని తెలిసిన నిరీక్షిస్తున్నాడు. నన్ను కూడా ఆ పరదేశం తీసుకెళ్తావా, ఆ పరదేశంలో నన్ను జ్ఞాపకం చేసుకుంటావా ప్రభా అని బతిమాలుకుంటున్నాడు. అంటే నోటితో నీతిమంతుడు ఒప్పుకున్నాడు, అదే నోటితో పాపిని ఒప్పుకున్నాడు. అలాగే ఈయన ఎక్కడికి వెళ్ళబోతున్నాడో, ఈయన రాజ్యం ఏంటో చాలా క్లియర్ కట్గా అర్థం చేసుకుంటున్నాడు. అర్థం చేసుకుని నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటావా అని అడుగుతున్నాడు. అంటే ఎలాంటి భయంకర పరిస్థితులకు వెళ్ళబోతున్నాడో అర్థమవుతుంది. ముఖ్యంగా చేసిన పాపాలను బట్టి భౌతికంగా చనిపోతున్నాడు విషయం అర్థమైంది. కానీ చనిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా ఆ యేసుక్రీస్తు వారి మాటలు చూస్తుంటే అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకుని ఏమంటున్నాడు, నువ్వు పరదేశికి వెళ్ళిపోతావు కదా ప్రభా, అప్పుడు నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటావా అని అడుగుతున్నాడు. అంటే ఎంత జ్ఞానం, ఎంత పరిణతి ఆ కాసేపట్లోనే ఆ మాటలను బట్టి అర్థం చేసుకుంటున్నాడు.